నాకు డౌట్, అసలు తింటున్నావా పడేస్తున్నావా? ఈ రెండు పునుగులు ఉన్నాయి, రైస్ అంతుంది.
ఎంతమంది సపోర్ట్ చేస్తారు? సో ఈ ఫుడ్ ఛాలెంజ్ ఓకేనా కాదా? హలో అండి, welcome back to our channel MNB vihas. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారు అండ్ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో రోజు మన వీడియోస్ చూస్తూనే ఉన్నారు కదా, రోజు కూడా వ్లాగ్సే మీరు చూస్తూ ఉంటారు. సో ఈ రోజు ఏంటంటే కొంచెం స్పెషల్గా ఇప్పుడు అందరూ ఫుడ్ ఛాలెంజ్ చేస్తున్నారు కదా వాళ్ళ సిస్టర్తో, మదర్తో. సో ఈ రోజు నేను అలాగే ఒక ఫుడ్ ఛాలెంజ్ చేయబోతున్నాను. అది ఎవరు అనుకుంటున్నారా? మా వారితో చేయబోతున్నాను అనమాట. సో అందరూ బిర్యానీ లేదంటే ఇంకా ఏంటి పానీపూరి ఇలా చేస్తున్నారు కదా, నేను కొంచెం డిఫరెంట్గా ఆలోచించి ఒక స్పెషల్ రెసిపీ అనుకున్నాను. సో అది మా వారు వచ్చి తను ఫుడ్ ఛాలెంజ్ యాక్సెప్ట్ చేసిన తర్వాత మాత్రమే ఏం తింటున్నాను అని చెప్తాను. ముందే చెప్పేస్తే తను చేస్తారో చేయరో అని ముందే డిసైడ్ అయిపోతారు కాబట్టి ముందు చేస్తారా లేదా అని అడిగి ఆ తర్వాత మనం రెసిపీ ఏంటి, ఏం తినాలి అనేది చెప్దాం. మనతో గెలుస్తారా లేదా అని ముందే కనుక్కుందాం. ఏంటి ఒక ఫుడ్ ఛాలెంజ్ చేయాలి, చేస్తారా?
చేస్తాను, గెలుస్తాను.
నాతో మీరు గెలవగలరా? ఏ రెసిపీ అయినా ఇవ్వాలి, ఏ రెసిపీ అయినా తినాలి.
ఏ రెసిపీ ఏముంది? బిర్యానీ, పానీపూరి అవేగా.
అలా అనుకున్నారు కాబట్టి మీరు పప్పులో కాలేశారు.
మరి ఏంటి రెసిపీ ఏంటి
ఓ చెప్తాను,
చెప్పు.
చెప్పడం కాదు చూపిస్తాను.
ఏంటి కారం ఉప్పు తినాలా ఏంటి?
ఉప్పు కారం తినాలి
ఇది రెసిపీయా?
అంతే. మరి నేను అంత హార్ష్ అనుకుంటున్నారా ఏంటి?
సరే,
ఈ రెండింటి కాంబినేషన్ తినడానికి ఇంకొకటి ఇస్తాను,
ఉప్పు కారంతో కాంబినేషన్ ఏముంది?
నెయ్యి.
నెయ్యి.
ఈ మూడు కలిపి తినాలి.
ఎవరికి ఛాలెంజ్ ఇచ్చింది?
సరే, మీ మీద ఇంకా జాలిపడి అన్నం, ఉత్తి అన్నంలో ఉప్పు కారం నెయ్యి వేసుకుని తినాలి. మీరు దీనికి యాక్సెప్ట్ చేస్తారా?
యాక్సెప్ట్.
ఓ ఇంకొక ఛాలెంజ్ ఏంటి అంటే ఈ అన్నంలో మీరు ఉప్పు కారం వేసుకోవడం కాదు, నేనే వేస్తా.
ఎవరు వేసుకుంటే ఏమైనా తినేది నేనేగా.
మీరు వేసుకుంటే మీ టేస్ట్ తగినట్లు వేస్తారు, నేను ఎంత వేస్తే అంత తినాలి.
సరే, ఓకే, ఛాలెంజ్ ఛాలెంజ్, ఓకే.
ఓకేనా? ఇలాగే నేను కూడా తింటాను, మన ఇద్దరం కలిపి తింటాము. నేను మీకు బెట్టింగ్ ఏంటి?
సరే, మరి బెట్ ఏంటి? బెట్ ఏంటి?
ఎవరు ఆడినా కానీ మీరేగా నాకు డబ్బులు ఇవ్వాల్సింది, నాకు ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు?
సరే కానీ, సరే కానీ
మేనేజర్ మీరేగా ఇంట్లో. సరే ఏంటి మరి బెట్?
ఏంటి బెట్ చెప్పు చెప్పు.
అదే మీరే డబ్బులు ఇచ్చేది, మీరే బెట్ చేయాలి.
సరే, నువ్వు గెలువు నా మీద, నీకు సర్ప్రైజ్ ఉంది.
సర్ప్రైజ్ ఇస్తారా?
సర్ప్రైజ్.
సరే ఇదిగోండి రైస్.
ఓకే.
మీ మీద ఇంకొంచెం జాలిపడి ఆమ్లెట్ ఇస్తా,
ఆమ్లెట్ అది వేగిందా?
బాగుంది తిని చెప్పాలి.
ఏంటి అంత పచ్చి పచ్చిగా ఉన్నట్టుంది ఆమ్లెట్.
పచ్చిగా ఎట్లా చేస్తా? ఇప్పుడు నేను కారం వేస్తా.
ఏ కారమా?
మొత్తం అన్నం తినాలి, నేను పెట్టింది మొత్తం.
రేపు పొద్దున్న నాకు ఆఫీస్ ఉంది.
ఆఫీస్కి మీరు యాక్సెప్ట్ చేశాకే ఇంకా మీరు మాట్లాడటానికి లేదు.
చాలు చాలు.
చాలంటే ఎట్లా, నేను వేస్తా.
హలో అండి, చూశారు కదా, నేను మా వారితో స్పెషల్గా ఈ వీడియోని చేయాలి అని ఎప్పటి నుంచో ప్లాన్ చేసుకున్నా అనమాట.
సరే కానీ
సో మార్నింగ్ ఆఫ్టర్నూన్ లంచ్ తినేసి ఆఫీస్కి వెళ్ళేటప్పుడు చెప్పాను, ఈవినింగ్ రాగానే మీకు ఫుడ్ ఛాలెంజ్ ఉందండి అనేసి. ఏదైనా నాకు మంచి రెసిపీ చెయ్యి, నేను తినేది నాకు ఇష్టమైంది చెయ్యి అన్నారు. సో వచ్చేసరికల్లా ఇదిగోండి నేను రైస్ వండేసి ఇట్లా రెడీగా ఉన్నా అనమాట. రాగానే షాక్, ఇదైతే నేను తినను అని. బట్ ఒక్కసారి చేస్తా అని చెప్పాక మళ్ళీ ఇంక వెనక్కి వెళ్తే ఎట్లాగా, అందుకే ఇంకా చేయాల్సిందే అని గట్టిగా పట్టుబట్టేసి ఇంకా కూర్చున్నాం అనమాట.
అమ్మో, ఘాటు బాగా తగ్గుతుంది.
ఈ కారం అన్నం తినడంకి కొంచెం ఏంటి అంటే రీజన్, అందరు నార్మల్గా బిర్యానీ ఇవి తింటూ ఉంటారు కదా, మరి వీడియోలో కొంచెం స్పెషల్గా ఉండాలి అంటే వెరైటీగా తినాలి. అందుకే ఈ కారం ఉప్పు రైస్ తింటున్నాము.
ఛాలెంజ్ ఎవరు చేయలేదని నేను అనుకుంటున్నాను. మీరు ఎక్కడైనా చూసారా? అయితే ఇంకా మనం లేట్ చేయకుండా ఈ ఛాలెంజ్ని స్టార్ట్ చేసేద్దాం.
ఇంకా నా ప్లేట్లో ఎక్కువ ఉన్నట్టుంది.
ఏం లేదు, ఈక్వల్.
ప్లేట్ ఎక్స్చేంజ్ చేసుకుంటే బాగుంటుంది.
ఇంకా స్టార్ట్ చేసాక అలాంటివి ఏమి ఉండవు.
ఓకే స్టార్ట్.
స్టార్టా?
ఇలా నేనేదో ధైర్యంగా స్టార్ట్ చేశాను, కానీ ఈ కారం కొత్త కారం అండి. మొన్న పచ్చళ్ళు పెట్టాం కదా, మామిడికాయ పచ్చడి ఇవి, ఆ పచ్చళ్ళు పట్టుకోవడం కోసం కొత్తగా తీసుకున్న కారం అనమాట. చాలా ఘాటుగా ఉంది, అసలు ప్లేట్లో వేసుకుంటుంటేనే ఆ ఘాట్ అనేది మనకి తెలుస్తుంది అనమాట. ఆ ఫ్లేవర్ ఒక్కసారి నోట్లో ముద్ద పెట్టుకోగానే ఫ్యూజ్ ఎగిరిపోయింది, అంత కారంగా అనిపించింది. అందుకే నేను ఇంకొంచెం మళ్ళీ నెయ్యి వేసుకొని తిన్నాను. మా వారు ఎక్కువ స్పైసీగా తింటారు, కానీ నేను అంత తినలేనండి, తను బాగా తింటారనమాట. సో అందుకే తనకి కొంచెం ఎక్కువగానే వేశాను. తింటూ తింటూ తనైతే ఇంకా ఆగిపోయారనమాట, చాలా కారంగా ఉంది నేను తినలేకపోతున్నాను అనేసి. అసలు విషయం ఏం జరిగింది అంటే మీకు లాస్ట్లో చెప్తాను.
నిజంగా ఫ్రెండ్స్, నేను పొద్దున్న నుంచి చెప్తున్నాను ఫుడ్ ఛాలెంజ్ చేద్దాం, ఫుడ్ ఛాలెంజ్ చేద్దాము అనేసి. సో ఇంకా ఆఫీస్ నుంచి రాగానే ప్లాన్ చేశాను, ఏదో వెరైటీ చేసుకుంటుంది అని అనుకున్నారంట ఇంట్లో. అలాంటి
ఇదిగోండి నేను ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా అన్నం తింటుంటే మా వారికి డౌట్, నేను తింటున్నానా లేదా సైడ్ నుంచి పక్కన పెట్టేస్తున్నానా, ఈ కోతేశాలు ఏమన్నా వేస్తున్నానా అని మా వారికి డౌట్. కానీ నేనేమో ఫాస్ట్ ఫాస్ట్గా తినే పర్సన్ అనమాట. కొంచెం అన్నం అన్నా కానీ ఫాస్ట్గా తినేసి ఇంక అక్కడి నుంచి లేచే పని. మా వారేమో నిదానంగా ఆ అన్నం అంతా తినేంత వరకు నిదానంగా స్లోగా తినే పర్సన్. సో కొంతమంది అంతే కదా, కొంతమంది ఫాస్ట్గా తింటారు, కొంతమంది స్లోగా తింటారు. నేను ఫాస్ట్గా తినే పర్సన్, తనే స్లోగా తింటారనమాట. సో ఏంటి నువ్వు తినేస్తున్నావా పడేస్తున్నావా, ఈ పునుగు ఇందాక నీ ప్లేట్లో 2-3 ఉండాలి, ఏంటి ఒకటే ఉంది అని. నేనేమో ఈ అన్నంలో నంచుకుంటూ తింటుంటే ఆయనేమో సపరేట్గా వాటిని స్నాక్స్ టైప్గా తింటున్నారు. అసలు మెయిన్ ఏంటి అంటే తను ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడే బయట వాళ్ళ ఫ్రెండ్స్తో స్నాక్స్ అవి తినొచ్చారు.
ఇది తేడా కొట్టిద్దేమో అని భయమేస్తుందండి, ఎందుకంటే మళ్ళీ నేను సండే హైదరాబాద్ వెళ్ళాలి ప్రోగ్రామ్ కోసం.
ఈ ప్రోగ్రామ్ ఏమో కానీ నిద్ర పోవట్లే.
లైఫ్లో మరి ఫస్ట్ టైం ఆపరేషన్ చేయొచ్చు.
అవునవునులే.
నిజంగానండి ఎంత కారంగా ఉందో, తినేటప్పుడు ధైర్యంగానే ఉంది కానీ తింటూ తింటే కొద్దీ బాగా కారంగా అనిపిస్తుంది అనమాట. నేనైతే చాలా వాటర్ తాగేశాను. మా వారైతే ఇంత అన్నం తిన్నారు కానీ అసలు వాటరే తాగలేదు.
నాకు డౌట్, అసలు తింటున్నావా పడేస్తున్నావా? ఈ రెండు పునుగులు రైస్ అంతే ఉంటుంది.
ఇదిగోండి ఎటికేటికి నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేశాను. ఇంకొక ముద్దే ఉందనమాట. మా వారైతే ఇంక నేను తినలేను అని ఆపేశారు. నాకు తినే కొద్దీ ఇంకా డోక్ వస్తుందనమాట. ఇంకా నేను కూడా తినలేను అని అనుకున్నాను. ఎట్లయితే కొంచెం వాటర్ అవి ఇవి తాగుతూ ఇంకా ఫైనల్గా మొత్తం ఫినిష్ చేశాను.
సో ఫైనల్లీ ఫ్రెండ్స్ నేనే గెలిచాను. నా రైస్ అంతా అయిపోయింది. మా వారిది కలపాల్సింది కలిపినదే, ఆమ్లెట్ పునుగులు అన్నీ వదిలిపెట్టేశారు.
నేను ఇప్పుడే ఫ్రెండ్స్ బయట తినేసి వచ్చాను.
నాది మాత్రం ఫుల్ఫిల్గా ఫినిష్ అయిపోయింది. అంటే నేను మధ్యాహ్నం నుంచి దీనికోసం ప్రిపేర్గా ఉన్నాను లేండి. మధ్యాహ్నమే రైస్ కొంచెం తిని కొంచెం ఆకలిగా ఉండేసరికి గొప్ప తినేసాను. ఫైనల్గా నేనే గెలిచాను కాబట్టి నాకు సర్ప్రైజ్ కంపల్సరీ కావాల్సిందే.
సర్ప్రైజ్.
నువ్వు నిజంగా సర్ప్రైజ్ ఇవ్వాలి నెక్స్ట్ వీడియోలో.
సరే, నెక్స్ట్ వీడియోలో ఇస్తా ఫ్రెండ్స్. ఓకే ఓకే, నెక్స్ట్ వీడియోలో ఇస్తా ఫ్రెండ్స్.
అందరూ ఉన్నారు చూస్తున్నారు.
సార్ మీకు వీడియో నచ్చిందా? సార్ మీకు ఈ వీడియో నచ్చిందా?
నాకు నచ్చింది బాగా, మీరు సర్ప్రైజ్ ఇస్తారు కాబట్టి. సో ఈ రోజు మేము కొత్తగా ట్రై చేసిన ఈ ఫుడ్ ఛాలెంజ్ మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా నాకు కమెంట్ చేయండి. అండ్ ఇంకా మోర్ ఎవర్ ఇంకా ఏమన్నా ఫుడ్ వెరైటీస్ ఏమన్నా తినాలి అంటే కమెంట్ చేయండి. సో వీటన్నిటికీ నేను రిప్లై ఇస్తూ అండ్ మీరు చెప్పిన ఛాలెంజ్ని నేను ఫుల్ఫిల్ చేయడానికి ట్రై చేస్తాము. సో కపుల్గా చేయాలా లేదంటే సింగిల్గా నేను చేయాలా అనేది కూడా కమెంట్ చేయండి. సో ఈ రోజు వీడియో ఇలా షూట్ చేసుకున్నాం అనమాట. సో ఈ రోజు తీసిన ఈ వీడియో మీ అందరికీ నచ్చి అండ్ మీ అందరికీ ఎంటర్టైన్మెంట్గా ఉంటే తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం మరి. అంటే then keep smiling, take care and bye.
Bye.
So friends, ఒక చిన్న విషయం చెప్పాలి. మీరు అనుకున్నట్లుగా నేను ఫాస్ట్గా అయితే రైస్ని ఫినిష్ చేశాను. కానీ ఇంకొక విషయం బ్యాక్ ఎండ్ ఏం జరిగిందంటే, మా హస్బెండ్ ప్లేట్లో ఎక్కువ రైస్ పెట్టాను కంపేర్ టు నా ప్లేట్ కొంచెం తక్కువ పెట్టుకున్నాను అనమాట. అందుకే నేను ఫాస్ట్ ఫాస్ట్గా తినేసాను. మా వారి ప్లేట్లో ఎంతైతే నేను ఎక్కువ పెట్టానో అంతే మిగిలిచ్చారనమాట. సో ఇక్కడ ఒక చిన్న గ్యాంబ్లింగ్ జరిగింది. సో నిజాయితీగా మరి మనం ఈ ఛాలెంజ్ ఫినిష్ చేస్తే ఎట్లా, అందుకే మా వారి ప్లేట్లో కొంచెం ఎక్కువ పెట్టి నేనే విన్ అయ్యాను అనమాట. సో దీనికి ఎంతమంది మీరు సపోర్ట్ చేస్తారు, ఎంతమంది సపోర్ట్ చేస్తారు? సో ఈ ఫుడ్ ఛాలెంజ్ ఓకేనా కాదా మీరు నాకు కింద కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. ఇలాంటి మరి చాలా చాలా వీడియోస్ నేను షూట్ చేయాలి అనుకుంటున్నాను కొత్త కొత్తగా. సో మీరు ఓకేనా, మీరు యాక్సెప్ట్ చేస్తారా మన ఛానల్లో ఇలాంటి ఛాలెంజెస్? మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి వీడియోని ఫస్ట్.